అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడని కలిశాను. ఆవిడ అమెరికన్. ఆవిడతో మంచిగా మాట్లాడిన ఒక 5-10 నిమిషాల తర్వాతకి ఆవిడ చాలా ఓపెన్గా ఆవిడ జీవితం గురించి చెప్పారు. నా గురించి కూడా అడిగారు కొన్ని విషయాలు, నేను కూడా చెప్పాను. మన పద్ధతులు, మన సాంప్రదాయాలు, వాటి గురించి, జీవన విధానం గురించి మంచిగా మాట్లాడుకున్నాము. అందులో ఆవిడ తన పర్సనల్ లైఫ్, జీవితం గురించి చెప్పింది. 25, 26 ఏళ్లకో ఆవిడ పెళ్లి చేసుకున్నారు. మంచి సాఫ్ట్వేర్ జాబ్, ఇప్పుడు చాలా మంచి ప్యాకేజ్ తోటి ఆవిడ ఇక్కడ ఎర్న్ చేస్తున్నారు, మంచిగా సంపాదిస్తున్నారు పైసలు. ఒక మ్యారేజ్ చేసుకున్న 2-3 ఇయర్స్కి వాళ్ళకు ఒక బేబీ కలగడం జరిగింది. ఇప్పుడు ఆ బేబీ 5th class 6th class ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ తోటి ఏదో ఇష్యూ వచ్చిందండి, వాళ్ళు డివోర్స్ తీసుకోవడం కూడా జరిగింది. ఒక 2-3 ఇయర్స్ కూడా అవుతుంది డివోర్స్ అయిపోయి కూడా. వాళ్ళిద్దరు ఇప్పుడు వేరే వేరేగా ఉండటము. ఈమెకి కాలిఫోర్నియాలో మంచి ఇల్లు, కొడుకుతోటి, ఒక కుక్కతోటి ఆమె చాలా బాగుంటుంది. ఆమె నాకు చెప్పడం ఏం చెప్పిందంటే, I'm completely settled, I'm have a very good life అని చెప్పింది. నాకు చాలా మంచి జీవితం ఉంది, నేను చాలా సెటిల్ అయిపోయి స్థిరపడి స్థిరంగా ఉన్నాను నేను నా జీవితంలో అని అనింది. స్థిరంగా ఉండడం అంటే ఏంటో వాళ్ళ జీవితం గురించి ఒకసారి ఆలోచిద్దాం. ఆమె స్థిరంగా ఉన్నాననే మాట ఎందుకు మాట్లాడిందో తెలుసా? ఆమె సంతోషపడ్డానికి ఒక కొడుకున్నాడు, ఒకరు చూసుకోవడానికి. కొడుకు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక కుక్క ఉంది ఇంట్లో. ఆమెకి తిండికి బాధ లేదు, నెలకి అకౌంట్లో జీతం పడుతుంది. ఇంటికి ఆమెకి సొంతం ఇల్లు ఉంది కాబట్టి సొంతం ఇల్లు, ఒక కారు, మంచి ఉద్యోగము, చూసుకోవడానికి ఒక కొడుకు ఉన్నాడు కాబట్టి ఆమె నేను చాలా స్థిరపడిపోయినా, నాకు చాలా మంచి జీవితం ఉంది అని అనుకుంటుంది. అలాగనే ఆమె ఏం తృప్తిపడి అక్కడితో ఏం ఆగట్లేదండి. ఇక్కడ మళ్ళా పెళ్లి చేసుకోవాలన్నా, వేరే వాళ్ళు ఎవరైనా జీవితంలో కావాలి అన్నా సోషల్ మీడియా యాప్స్ అనేటివి కొన్ని ఉంటాయన్నమాట. అందులో మనము మన ప్రొఫైల్ పెడితే వాళ్ళు ఇంకా వెతుక్కోవటం మొదలు పెడితే కొత్త కొత్త వాళ్ళు తగులుతూ ఉంటారు, వాళ్ళతోటి డేటింగులు చేస్తూ ఉంటారు, వాళ్ళతోటి మాట ముచ్చట్లు అవుతూ ఉంటాయి.
ప్రేమాయణాలు, రామాయణాలు, దోమాయణాలు, దోమాయణాలు అయినప్పుడు కుట్టేసుకోవటాలు ఒకరినొకరు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కొంతమంది కొద్దిగా మెల్లగా టైం తీసుకొని ఒక కొన్ని నెలల వరకు, వారాలు, నెలలో ఉంటాయి. కొంతమందికి అయితే ఒక రోజులోనే అన్నీ అయిపోతాయండి. తర్వాతకి ఆయన నా ఫోన్ ఎత్తలేదనో, నాకు ఈ ఒక్క మాట చెప్పలేదనో, ఈ ఒక్క ముచ్చట దాచిపెడుతున్నాడనో మళ్ళీ విడిపోతారు. మళ్ళా సోషల్ మీడియా యాప్లలోకి పోయి మళ్ళీ ప్రొఫైల్ పెట్టుకొని మళ్ళీ ఇంకొకటి కొత్త ఇంకొకటి కోసం చూస్తూ ఉంటారనమాట. ఈ పద్ధతి ఒక మనిషి పోతే ఇంకొక మనిషి, ఒక మనిషిని వదిలించుకొని ఇంకొక మనిషిని వెతుక్కోవటం అనేది వాళ్ళు ఎప్పటి వరకు చేస్తారంటే 40 ఏళ్ళు వచ్చినా చేస్తారు, 50 ఏళ్ళు వచ్చినా చేస్తారు, 55 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినా కూడా చేస్తారు. 20 ఏళ్ళు, కొంతమంది 15, 16 ఏళ్ళకే సోషల్ మీడియా యాప్కి వచ్చి వాళ్ళు వాళ్ళ ప్రొఫైల్ పెట్టి జీవిత భాగస్వామి అనే పేరుతోటి ఒక మనిషిని పట్టుకోవటం, వాళ్ళతోటి సంసారం చేయటం. ఆ 16, 17 ఏళ్ళ దగ్గర మొదలైన ఆ బండి 50, 60 ఏళ్ళ సంఖ్య వచ్చేంత వరకు కూడా వాళ్ళ బండి తిరుగుతూనే ఉంటుందండి. ఏం తిరగటం, మళ్ళీ ఇది కారు తిరగటం కాదండి. ఈ మనుషులు మారటము, ప్రేమాయణాలు, దోమాయణాలు, రామాయణాలు జరగటం అనేటివి అది వాళ్ళ జీవితంలో కొంతమందికి 10, కొంతమందికి 30, కొంతమందికి 50, కొంతమందికి 100 మంది కూడా. దానికి వాళ్ళు పెట్టుకునే పేరు డేటింగ్. సో ఆ డేటింగ్లో ఎంత లోతో అది అనేది వాళ్ళ వ్యక్తిగతమైన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. సో దీన్ని వాళ్ళు సెటిల్మెంట్ అని అనుకుంటారు. అంటే ఏది ఇక్కడ సెటిల్మెంట్ అంటే ఇల్లు, మంచి జాబ్, ఒక్క మనిషి. ఇప్పుడు ఆమె ఆ అబ్బాయి 6th class చదువుతున్నాడు కాబట్టి, తనతో పాటు ఉన్నాడు కాబట్టి, ఒక ప్రేమించుకోవడానికి అంటే ఆమె కేర్ చేసుకోవడానికి, ఆమెను కేర్ చేయడానికి ఆ మనిషి ఉన్నాడు కాబట్టి ఆమె సెటిల్మెంట్ అని ఫీల్ అవుతుంది. ఒక 4-5 సంవత్సరాలు దాటిపోతే ఆ అబ్బాయి జీవితం చూసుకొని ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆమెకి ఒక కుక్క మాత్రమే ఉంటుంది అనమాట. ఈ సైకిల్ అంతా జీవిత భాగస్వామి కోసం తిరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఆమె సెటిల్మెంట్ అని అనుకునేది ఏంటిదో తెలుసా? ఆమెకున్న ఇల్లు, ఆమెకున్న కుక్క, ఆమెకున్న జాబు, ఆమెకి పడుతున్న జీతం. మరి మన సాంప్రదాయం ఒకసారి కంపేర్ చేసుకొని చూసుకుందామండి. మనకి ఎడ్యుకేషన్ 21, 23, 25 ఈ లోపల అయిపోయి జాబ్ తెచ్చేసుకొని 26, 27, 28 లోపల పెళ్ళి చేసేసుకొని 28, 30 కొద్ది రోజుల్లో అంధకారంలో పడి పెద్దల మాట వినకుండా పిల్లలు జీవితం సంసారం అనేటిది లేటుగా స్టార్ట్ చేస్తున్నారు. అది కొంచెం తప్పు. సరే, అది మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాము.
27, 28కి పెళ్లి చేసేసుకొని బేబీని కూడా ఒక 30, 31 లోపల కనేసి, ఇంకా వాళ్ళు 35 వచ్చే లోపల ఒక ఇల్లు, ఒక కారు, ఒక ఇద్దరి సంపాదనతోటి పిల్లోని చదివించుకోవటము చేసుకొని 40, 50స్కి వచ్చేటప్పటికి ఆ పిల్లోడి చదువు కూడా అయిపోయే స్థితికి మెల్లమెల్లగా దగ్గరగా వస్తుండి, ఆ పిల్లోడు కూడా వాళ్ళ కొడుకో కూతురో వాళ్ళు కూడా స్థిరపడిపోయి 50 ఏళ్ళ నుంచి 55 ఏళ్ళు వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యే టైంకి వాళ్ళు పెద్దగా అయిపోయి వాళ్ళకి సంబంధం చూసి పెళ్లి చేసి, వాళ్ళకి పెళ్లి చేసిన తర్వాతకి ఒక 2-3 సంవత్సరాలకి ఒక మనవడో మనవరాలో వచ్చి వాళ్ళు ఇంకా వాళ్ళ మనవడు మనవరాల్ని కూతుర్ని ఇంకొక 10 ఏళ్ళు అట్లా చూసుకొని తర్వాతకి ఇంకా దైవ ధ్యానంలో ఉండి తర్వాతకి మోక్షాన్ని వెతుక్కొని అన్నిటి మనకి సంబంధము లేదు అన్నట్టుగా ఈ ప్రపంచాన్ని నుంచి కొద్దిగా దూరం అయిపోయి దైవ ధ్యానంలో ఉండి మనం దేహాన్ని చాలిస్తాం. మనకి ఇట్లా ఏ దశలో దొరకాల్సింది ఆ స్టేజ్లో మనకు అది దొరికి మనం వాటితోటి హ్యాపీగా ఉంటూ మనం వాటికే మనము కష్టపడుతూ వాటిని నిలబెట్టుకుంటూ వాళ్ళని సంతోషపెడుతూ మనం సంతోషంగా ఉంటూ ఇట్లా మొత్తం మనం జీవితం ఫస్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇట్లా చివర మనం మనకి ఇంకా చాలు ఈ జీవితము, నేను ఇంకా దైవ ధ్యానంలో ఉండి నేను ఈ శరీరాన్ని చాలిస్తా అనుకునే ఆలోచనకి రావటం సెటిల్మెంటా? ఒక్కొక్క స్టేజ్లో మనకు ఒక్కొక్క సెటిల్మెంట్ అండి. వాళ్ళకి ఒక సెటిల్మెంట్ ఒక దగ్గర స్టార్ట్ అయిన తర్వాత ఇక అది మొత్తం సెటిల్మెంటే అనమాట చనిపోయేటంత వరకు వాళ్ళకు ఉన్న ఆశ కారణంగా. మనకి అట్లా కాదు, మనకి ఈ స్టేజ్లో ఇది దక్కాలి, ఇది దొరకాలి, ఈ స్టేజ్లో ఇది కంప్లీట్ అవ్వాలి, అట్లనే మనకి ప్రతి స్టేజ్ ఉంటుంది. మనది సెటిల్మెంటా? మరి మనం ఎందుకండి పెళ్లి చేసుకోవాల్సిన టైంలో పెళ్లి చేసుకోవట్లేదు, పిల్లల్ని కనాల్సిన టైంలో పిల్లల్ని కనట్లేదు, తల్లిదండ్రులకి ఒక సంతోషాన్ని అనేది ఇవ్వకుండా మనం తయారైనమేంటి? ఈ ప్లాన్ చేసుకోవటం ఏంటండి? పిల్లల్ని ప్లాన్ చేయటం ఇది చాలా కొత్త కాన్సెప్ట్ లాగా అనిపిస్తుంది నాకు. మొత్తం సెటిల్ అయినాక అప్పుడు పిల్లల్ని ప్లాన్ చేస్తామంట. మొత్తం సెటిల్ అయినాక అంటే నువ్వు అప్పుడు పిల్లల్ని ప్లాన్ చేసిన తర్వాత మరి జీవితం మొత్తం ఏం చేస్తావు? ఒక 25కో 30కో లోపల నువ్వు మొత్తం సెటిల్ అవ్వాలనుకున్నావు, కాస్త 32, 33 అయ్యింది ఒక అమ్మాయికో అబ్బాయికో, మొత్తం సెటిల్ అయిపోయినావు కదా, మరి ఇంకా అప్పుడు పెళ్ళి ఎందుకు నీకు? ఒకవేళ సరే పెళ్ళే చేసుకున్నావు అనుకో, మొత్తం సెటిల్ అయిపోయిన తర్వాతకి పెళ్ళి చేసుకొని ఒక బేబీని కన్నావు, 36, 37 లోపల బేబీ అయిపోయింది. మరి 40 ఏళ్ళకి సన్యాసం తీసుకో మరి, ఇంకా అయిపోయింది కదండి, సెటిల్మెంట్ అయిపోయింది, పిల్లల్ని కనటం అయిపోయింది, తీసుకుంటావా సన్యాసం? ఎందుకంటే ఒకవేళ సన్యాసం తీసుకోకుండా నువ్వు అక్కడ ఆగిపోయినా కాదు, అట్లా జీవితంలో ముందుకు పోయినా సరే 50, 60, నీకు 60 ఏళ్ళు వచ్చేటప్పటికి కానీ వాళ్ళ చదువు పూర్తవ్వదు. ఇప్పుడు 33కి చేసావు కాబట్టి వాళ్ళ చదువు పూర్తవ్వదు. 65 ఏళ్ళు వచ్చేటప్పటికి నీకు ఇంకా ఒంట్లో శక్తి ఉండదు, నువ్వు వాళ్ళకి ఏదైనా చేయాలంటే కూడా.
నువ్వు అప్పుడు సన్యాసం తీసుకునే టైంలో ఉంటావు, నీకు కానీ బాధ్యతలు అనేటివి మాత్రం ఉంటాయి. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి ఒక జీవితాన్ని ఇవ్వాలనేటిది. ఇక నువ్వు వాళ్ళ పిల్లల్ని చూడ్డానికంటూ ఉండదండి. ఇంకా మనవడు మనవరాల్ని చూడటము, వాళ్ళకి కొద్దిగా సేవ చేసుకోవటము, వాళ్ళతోటి కొంచెం సమయం ఉండటం అలాంటిది మనకి ఇంకా ఆ వయసులో శక్తి ఉండదు. మన చేతులు వణుకుతూ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే మనకి నార్మల్గా అదృష్టం అనుకునేటటువంటి జీవిత విధానాన్ని సెటిల్మెంట్ అనే పేరుతోటి ఏ సంతోషము ఏ సుఖము పొందకుండా జీవితాన్ని త్యాగం చేసుకునేలాంటిదన్నమాట. ఈ త్యాగాలు ఎవరు ఎందుకు చేస్తున్నారో మరి నాకైతే అర్థం కావట్లేదు. మీరు జాగ్రత్త పడండి. ఏ వయసులో దక్కాల్సిందే ఆ వయసులో దక్కాలి.